సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం పటేల్గూడలో పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి నలభై ఐదవ జన్మదిన వేడుకలను అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామంలో కంజర్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంజర్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల్లో అధికార పార్టీ నాయకులు అర్థబలం, అంగబలంతో ప్రజా మద్దతు లేకుండా విజయం సాధించినప్పటికీ కాటా శ్రీనివాస్ గౌడ్ నైతికంగా ప్రజల్లో విజయం సాధించారని తెలిపారు. అయినప్పటికీ ఏ ఒక్క కార్యకర్త కూడా ఓటమికి నిరాశ చెందకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వ పథకాలను అర్హులైన లబ్ధిదారులకు అందించే విధంగా కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జయ శ్రీనివాస్, గణేష్, రాజు, మల్లేష్, కుమార్, అరుణ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పటేల్గూడ గ్రామంలో కాటా సీనన్న గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా చేసినటువంటి ఆయన అన్నగారికి ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్ళు సస్యంగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం పెరుగుతుందని, కాబోయే ఎన్నికల్లో కూడా వార్డు స్థాయి నుంచి మళ్ళీ జెడ్పీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మేము విజయకేతనం ఎగిరేస్తాము కాంగ్రెస్ పార్టీ తరఫున. గ్యారెంటీ గ్యారంటీగా చెప్తున్నా, నలుమూల నుంచి చెప్తున్నా, ఈరోజు వార్డు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయిగా ఎదుగుతాము అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నా. కంజర్షన్ గారు పటికూరు నుంచి ఈరోజు వార్డు సభ్యులం కూడా మేము ఏకంగా ఎదుగుతున్నాము. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రతి గ్రామ గ్రామాన్ని చూసుకుంటే ఈ యొక్క అమీన్పూర్ మండల్లో ప్రతి గ్రామాన్న అమీన్పూర్ మండల్లో కాంగ్రెస్ పార్టీ మంచి స్పందన ఉంది. మాకు కాటసీన అంటే ఒక అభిమానం ఉంది, మంచిగా పేరు ఉంది నాయకుడు, ప్రజల్లో పలుకుబడి ఉన్న నాయకుడు. అలాంటి వ్యక్తిని మేము మర్చిపోము. ఇలాగే నెక్స్ట్ కూడా అన్నగారిని మంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పోస్టులు చూస్తామనేసి మేము భావిస్తున్నాము. అలాగే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గెలవగానే అన్నగారికి శుభాకాంక్షలు ఫస్ట్ పటేల్ గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా నెక్స్ట్ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క సభాముఖం చేస్తున్నాను. నేను సర్పంచ్ కానీ వార్డు కానీ ఇతర ఎంపీటీసీ జడ్పీసీ కానీ మేము కైవసం చేసుకుంటామని ఈ బహిరంగ చెప్తున్నాను. కాటసీ అన్నకు గిఫ్ట్గా అందిస్తానని చెప్తున్నాను ఈ సభాముఖంగా మీడియా ద్వారా కూడా.